ఇప్పటిదాకా మీరు స్వీటెస్ట్ మ్యాంగోలు తిని ఉంటారండి. ఇప్పుడు కొత్తగా ఇంకొక వెరైటీ తెచ్చాం. ఇది 3 టేస్ట్ మ్యాంగో అండి. 3 టేస్ట్ మ్యాంగో అంటే ఎలా ఉంటుంది అనుకుంటారు. ఈ మ్యాంగో స్పెషాలిటీ ఏంటంటే కొద్దిగా ఉప్పగా ఉండటం, కొద్దిగా కారంగా ఉండడం, మిగతా అంతా స్వీటు. అలా 3 రకాల టేస్టులు మనకి తగులుతుందండి ఇది. ఈ 3 టేస్ట్ మ్యాంగో అనేది మామూలుగా దీనికి న్యాచురల్ ఇంకో పేరు ఉందండి, థాయ్ 3 టేస్ట్ మ్యాంగో అని కూడా అంటారు దీన్ని. ఇది ఫ్రూట్స్ కూడా అండి మనకి బంగారు రంగు, పసుపు రంగు కలిగి ఉంటాయండి ఇవి. కానీ చాలా బాగుంటాయి చూడటానికి. ఇలా ఉంటుంది అన్నమాట అండి. ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి. మనకిది ఇంకొక 1.5-2 ఇయర్స్కి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోద్దండి. గ్రాఫ్టింగ్ అంటే ఇదండి, ఇలా కడతారన్నమాట. మ్యాంగోలో కొత్త వెరైటీ తెచ్చామండి. ఇలాంటి రేర్ వెరైటీస్ అన్నీ కూడా నేను మన కేకే రాజా ఫామ్లో అవైలబుల్గా ఏర్పాటు చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఫామ్కి వచ్చి తీసుకోవచ్చు. ఇది టబ్లో పెట్టుకోవచ్చు అండి. అలాగే ఫామ్ హౌస్లో కట్టుకుని తోటలో కట్ట వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈల్డింగ్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఫ్రూటింగ్ వచ్చాక మళ్ళీ మీకు నేను వీడియో పెడతాను. చూడండి, ఇది 3 టేస్ట్ మ్యాంగో అండి. వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.